ఇది ఎక్సలెంట్గా ఉండిద్ది ఈ ముక్క.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. అయితే ఈరోజు మన వంట వచ్చేసి ఏంటంటే, నేనైతే ఇదిగోండి మటను నాన్ బోరా తెప్పించా అండి. ఈ నాన్ బోరా అంటే ఇంతకుముందు నేను కర్రీ వండా, మీకు చూపించలేదు కదండి. నాన్ బోరా అంటే ఇదిగోండి ఇలా ఉంటుంది, చక్కగా కరకరమంటా ఉంటుంది. మన బాలింతలు కానీ వాళ్ళకి ఇలాంటిది ఎక్కువగా పెడుతూ ఉంటారండి. మా సైడ్ అయితే వాళ్ళకి చాలా మంచిదని, బోన్స్ కూడా చాలా బలం అండి ఇది. దీన్ని అయితే మనం దోసకాయ వేసి వండుకుంటే సూపర్గా ఉంటుంది, లేదంటే మామిడికాయ వేసినా బాగుండిద్ది. నేనైతే ఈరోజు దోసకాయ వేసి వండుతాను. మరి అది ఎలా వండాలి ఏంటి అన్నది చూద్దాం. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు దోసకాయ మటన్ వండుతున్నానండి. దానికోసం అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నాను. ఫస్ట్గా అయితే ఆయిల్ పెట్టుకున్నా, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. మనమైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాము, ఈలోపు వేగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయి ఎర్రగా. ఇప్పుడైతే నేను ఇక్కడ చేసుకున్న పచ్చి మసాలా ముద్ద అయితే నేను వేసుకుంటున్నాను. ఇందులో పచ్చి మసాలా నేను ఎప్పుడూ చేసుకుంటా కదండి, తెలుసు కదా ఫ్రెండ్స్. ఇందులో అల్లం, వెల్లుల్లిపాయలు, చెక్క, లవంగ, ధనియాలు, యాలక్కాయలు, గసాలు, కొంచెం జీలకర్ర వేసి పేస్ట్ చేసుకున్నాను అండి. నేను ఎక్కువ శాతం అయితే ఇట్లానే వాడతాను. కొన్ని కొన్ని కూరల్లోనే అల్లం పేస్ట్ సపరేట్గా వేసుకొని గరం మసాలా వేసుకుంటాను. నేనైతే ఎక్కువ దీనికే ప్రిఫరెన్స్ ఇస్తానండి, నాకు ఈ ఫ్లేవర్ బాగా నచ్చిద్ది అనమాట. ఇప్పుడైతే ఈ మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపుకుందాము. వేపుకున్న తర్వాతే మటన్ వేసుకుందాం. ఇదిగోండి ఇదైతే చక్కగా వేగిపోయింది, మసాలా కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడైతే మనం మటన్ వేసేసుకుందాము. నేను చెప్పాను కదండి నాన్ బోర్ అని. నాన్ బోర్ అంటే ఇట్లా ఉంటుంది, చక్కగా మనకి కరకరమంటది, తిన్నా కూడా మంచి టేస్ట్ వచ్చింది. కొంచెం కొవ్వు కొవ్వుగా ఉండి మంచి టేస్ట్ వచ్చింది కూర. ఇలాంటిది ఏంటంటే కనుక మనం దోసకాయ కానీ చెప్పాను కదండి, అలా ఏదైనా వేసుకొని వండుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ములక్కాయ కూర ములక్కాయ కూడా వేసుకోవచ్చు ఇందులో, చాలా బాగుంటుంది. ఉట్టిదే వండేదానికంటే ఏదో ఒకటి ఇందులో కలిపి వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఇందులో ఉప్పు వేసుకుందాము, కూర అనేది త్వరగా మగ్గడానికి.
మనం ఫస్ట్ మటన్ని కొద్దిసేపు మగ్గించుకుందామండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా మటను. మళ్ళీ దోసకాయ వేసేసరికి మరి పులుపు తగిలి కొంచెం ఉడకడానికి మళ్ళీ టైం పట్టింది. అందుకని మనము ఇందులోనే చక్కగా మగ్గించేసుకున్నాం అనుకోండి, సగం వరకు ఉడికిపోద్ది కాబట్టి తర్వాత దోసకాయ ముక్కలు వేసినా ఇంకా రెండు ఈక్వల్గా ఉడుకుతాయి అనమాట. పసుపు ఏంటి అయ్యా అన్నిసార్లు వేసాను అని అనుకో మాకంటే అది అడుగునుంది, కొంచెం కొంచెం వస్తుంది స్పూన్తో వేస్తుంటే. ఇంకా ఇప్పుడైతే కలుపుకుందామండి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా నానబోర తెచ్చుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది, కొవ్వు కొవ్వుగా చక్కగా త్వరగా ఉడికిద్ది, మనకి కరకరమంటది, పిల్లలు తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఇలాంటిది దొరికితే కనుక ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎక్కువగా ఆపరేషన్ అయిన వాళ్ళకి కానీ బాలింతలకు కానీ పెడుతూ ఉంటారు, వాళ్ళు తింటే చాలా మంచిదండి. ఇక ఇది ఉంది అన్నప్పుడు ఇక మా ఆయన ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు ఇలా ఉంది అంటే కనుక ఎక్కువగా ఇది తేవడానికి ఇష్టపడతారనమాట. ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు ఇది. ఇప్పుడైతే కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. మూత పెట్టడం వల్ల మనం ఉప్పు వేసాం కదా, మూత పెట్టడం వల్ల చక్కగా ఆవిరికి మటన్ అనేది చక్కగా ఉడికిద్ది అనమాట. ఇదైతే ఉడికి కొంచెం దగ్గరగా అయిన తర్వాత దోసకాయలు వేసుకుందాం. ఆ లోపు అయితే మీరు మన వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, మగ్గిపోవచ్చింది దగ్గరికి. ఆహా, చక్కగా మగ్గిపోయింది. దీని స్మెల్ అయితే అదిరిపోతుంది, అసలు మామూలుగా లేదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడైతే మనం ఈ టమాటాలు దోసకాయ కూడా వేసుకుందామండి. చూడండి, నేను ఇదైతే నేను హాఫ్ కేజీ తెచ్చుకున్నా. హాఫ్ కేజీకి ఇదిగోండి ఒక చిన్న దోసకాయలు రెండు, అంటే ఒక పెద్ద దోసకాయ అనుకోండి, ఇవైతే ఒక రెండు టమాటాలు. ఇంతే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా మనకి మటన్ని ఎప్పుడు కూడా డామినేట్ చేసేలా ఉండకూడదు. ఏది కూడా మనం ఏదైనా కలిపి వేసుకుంటే అది మటన్ మటన్ని డామినేట్ చేయకూడదు ఫ్రెండ్స్. దానికి తక్కువే వేసుకోవాలి, తక్కువ క్వాంటిటీలోనే వేసుకొని. ఇదిగోండి ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను నేను మొత్తం. చూసారు కదా, కనిపించి కనిపించినట్టుగా ఈ దోసకాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. మనకు అసలు తెలియని కూడా తెలీదు. ఏంటంటే మనం దోసకాయ ఏదో కనిపించాలి మనకు ఆ ముక్కలు తినాలని కాదండి, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం వేసుకుంటాం అనమాట. అద్దరిపోద్ది కూర అయితే. నేను వండేలాగా వండండి, ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ చేసి చెప్తారు సూపర్ అంటే సూపర్గా వచ్చింది అక్క అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఈ టమాటాలు ఈ దోసకాయలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మనం మళ్ళీ మగ్గించుకుందాము, కొంచెం ఉడికేంత వరకు. ఆ తర్వాత కారం కారం వేద్దాం ఇందులో.
ఏంటి?
చిలకడదుంప ఉడకపెట్టి పెట్టా పిల్లలకి అని చెప్పి, సగం తిన్నారు వాళ్ళు.
హుహు.
తీసిస్తా చిన్ని బాబుకి, తింటాడేమో.
ఫ్రెండ్స్, ఈ చిలగడదుంప అనేది చాలా మంచి ఫుడ్ అండి. మీరు కూడా తినండి ఉడకపెట్టుకొని, అప్పుడప్పుడు దొరుకుతున్నాయి కదా ఇప్పుడు ఎలాగో బాగుండిద్ది మనం తినడానికి. ఉడకపెట్టుకుందంటే ఉడకపెట్టుకునే దానికంటే నిప్పుల మీద కాల్చుకునే అవకాశం ఉంటే కనుక నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా మంచి టేస్ట్, చక్కగా పిండి పిండిగా భలే ఉంటుంది దాని టేస్ట్ అయితే. ఇప్పుడు మనకు ఆ అవకాశం లేదు కాబట్టి నేనైతే ఉడకపెట్టుకునే తింటున్నా. నిప్పుల మీద కాల్చుకునే అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను గుడివాడ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా నిప్పుల మీద కాల్చుకుంటాను అనమాట. సినిమా ఇదిగో తల్లడు తింటావా?
బాగుంది.
స్మెల్ అయితే అద్దరిపోతుంది అసలు. ఈ దోసకాయలు వేసిన తర్వాత రెండు మిక్స్ అయిన ఆ స్మెల్ వస్తుంది, మామూలుగా లేదు అసలు. ఇదైతే ఇంకా మగ్గుతుందండి, ఇంకా కొంచెం మగ్గలు. ఆల్రెడీ సాఫ్ట్ అయిపోయినాయి చూడండి టమోటాలు. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఈ దోసకాయ మటను కాంబినేషన్ నేనైతే చిన్నప్పుడు ఎప్పుడైనా మా అమ్మ వండేటప్పుడు ఎందుకు ఎట్లా వేసుకుంటారు వీళ్ళు, మామూలుగా సపరేట్గా అంటే నాన్ వెజ్ ఒకటే వండితే బాగుండు కదా అని అనిపించింది కదా. అప్పుడు అనిపించేదండి, ఎందుకు ఇలాగా ములక్కాయలు వేస్తారు, బంగాళదుంపలు వేస్తారు, దోసకాయలు వేస్తారు, పిచ్చి పిచ్చిగా వండుతారు, దాన్ని దాన్ని ఒరిజినల్గా వండొచ్చు కదా అని చెప్పి చిన్నప్పుడు తెలియనప్పుడు అనుకునే వాళ్ళమండి. తర్వాత దాని టేస్ట్ తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఇలా వండాల్సిందేరా అని అనిపించింది. ఖచ్చితంగా మీరు దోసకాయ వేసి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా వండని వాళ్ళైతే కనుక దోసకాయ ట్రై చేయండి, ఎందుకంటే మీరు ఆ టేస్ట్ మిస్ అయిపోతారు. అద్భుతంగా ఉంటుంది అసలు దోసకాయ మటన్ టేస్ట్ మాత్రం. కారం వేసేద్దాం అమ్మ, కారంతో పాటు మగ్గిద్ది.
పాలపెట్టొచ్చింది.
అది పాలపిట్ట కాదంట, మొన్న ఒకరు కామెంట్ చేశారు నాకు, పాలపిట్ట కాదు అది కింగ్ ఫిషర్ అది.
హ్మ్. ఏంటిది మరి ఇది? కింగ్ ఫిషరా ఇది?
దీనికి వీడియో చేస్తున్నట్టు తెలిసిపోయినట్టుంది, చాలా రోజుల తర్వాత వచ్చింది మళ్ళీ. కానీ అంతకు ముందు కంటే అందంగా తయారైంది చూడది, క్యూట్గా ఉంది, అందంగా ఉంది.
ఇ- ఇంకోటేమో ఇది.
ఇంకోటి అంటావా,
హ్మ్. అదైతే ఇటు తిరిగి వాలేదు. ఇది అటు తిరిగి వాలింది.
పిల్ల పుట్టించిందేమో అది. అయినా బాగుంది చూడు, అంత ముందు దానికంటే ఇది కొంచెం కలర్ఫుల్గా కలర్గా ఉంది. కింగ్ ఫిషర్ అంట అది, పాలపిట్ట కాదంట.
కింగ్ ఫిషరా ఇది?
ఒకరు కామెంట్లో చెప్పారు మరి కింగ్ ఫిషర్ అక్క అది పాలపిట్ట కాదు అని. నువ్వు దానికి పాలపిట్ట కలర్ ఉందని చెప్పేసి పాలపిట్ట అనేస్తున్నావు. దానికి అర్థమైనట్టుంది చూసావా, అటు తిరిగి వాలింది, ఇది మంద కాదు అన్నావు, ఇటు తిరిగి వాలింది. పైన కాకి, కిందేమో కింగ్ ఫిషర్, రెండు ఉన్నాయి.
కాకులు కనుమరుగైపోయినాయి ఈ మధ్య.
ఎక్కడో విన్నానబ్బా ఈ మాట.
ఎక్కడో ఒకటి కనబడుతుంది అరుదుగా.
నిజమే, ఇదివరకు ఎక్కడ చూసినా కాకులు కావు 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 అనేవి, ఇప్పుడు కాకులే కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. మనం అనుకుంటాం కానీ చాలా జంతువులు చాలా పక్షులు కనుమరుగైపోతున్నాయి తెలుసా.
ఎందుకని?
ఏమో మరి ఒకప్పుడు చిలకలు మనం అక్కడ కళ్ళం మీద రామచిలకలు, పిచ్చుకలు, పావురాలు, పావురాలు, కాకులు ఇవన్నీ గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు.
రామచిలకలు, పిచ్చుకలు, కాకులు.
ఇప్పుడు అసలు కనిపిస్తున్నాయా ఎక్కడైనా? చూద్దాం అంటే ఎప్పుడైనా పల్లెటూరు వెళ్ళినప్పుడు ఏ కొబ్బరి చెట్టు మీద దేని మీద ఒక చిలక కనిపిస్తుంది అంతే. ఇదివరకైతే కొబ్బరి చెట్టు మొత్తం చిలకలు ఉండేవి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి కలుపుకొని ఇదైతే చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం మనం. కారం వేసుకొని కలుపుకుందాము. ఈ కారం స్టోరీ నేను పద్దా పద్దాక చెప్పినా చాలామంది అడుగుతున్నారండి. ఇది మసాలా కారం మనకు నార్మల్గా మాకైతే విజయవాడలో మామూలు షాపుల్లోనే బయట దొరుకుతాయండి. జనరల్ స్టోర్స్లో వాటిలో మసాలా కారం అని అడిగితే ఇస్తారు. లేదంటే వన్ టౌన్లో వన్ టౌన్లో కూడా దొరుకుతుందండి మసాలా కారం. లేదు మనము ఇది ఇంట్లోనే పట్టించుకోవాలి అని అనుకుంటే కనుక చక్కగా కారం ఆడిచ్చేసిన తర్వాత ఉత్తి మిరపకాయలే కారం ఆడిచ్చేసేయండి. ఆడిచ్చేసిన తర్వాత చక్కగా ఎండబెట్టుకొని కారం ఆడిచ్చేయండి. ఆడిచ్చిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు ధనియాలు జీలకర్ర అయితే కొంచెం వేయించుకొని పొడి చేసుకోండి. వెల్లుల్లిపాయలు అయితే అలాగే పచ్చివే పట్టి వేసేసుకొని ఇంత కొంచెం ఆమదం ఆమదం కూడా వేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటే కారం ఎప్పటికీ కూడా కలర్ మారదు, పురుగు పట్టదు. ఆమదం కంపల్సరీ వేసుకోవాలి. ఇంత ఆమదం వేసుకోవడం వల్ల మనకి ఏ ప్రాబ్లం రాదు ఒంట్లో, ఓకేనా? అలా చేసుకుంటే మసాలా కారం అద్దరిపోద్ది. ఇదిగోండి ఇప్పుడైతే నేను చక్కగా కలిపేసుకుంటున్నా. ఈ ముక్కకి మొత్తానికి పట్టేలాగా కలుపుకుందామండి. ఇదంతా చక్కగా పట్టింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో వాటర్ పోసేసుకుందాము. ఏదైతే మసాలా చేసుకున్నానో అదే మిక్సీ జార్లో వాటర్ పోసుకున్నానండి నేను. ఇప్పుడైతే ఒక గ్లాస్ పోసుకున్నా, ఇంకో అర గ్లాస్ కూడా వేసుకుంటున్నా, ఎందుకంటే మటన్ కాబట్టి కొంచెం ఉడికిద్ది వేసుకుంటే. ఒకసారి అయితే కలిపి మూత పెట్టేసుకుందామండి. ఇది దగ్గరకు అయ్యేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదైతే దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకుందాం. ఏ ఇప్పుడే కదా నిన్ను క్యూట్గా ఉన్నావని పొగిడాను, కొంగను పట్టుకుంది తినేస్తున్నావు. కొంగ కాదు అది, తొండ.
తొండను పట్టింది చూడు, ఎంత పెద్ద తొండను పట్టింది.
తొండను పట్టు చిన్నబాబు కింగ్ ఫిషర్ తొండను తినేస్తుంది. కింద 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 వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అదిగో తీసుకొని వెళ్ళిపోయింది తొండను. అబ్బో ఇప్పుడైతే ఈ కూర మూత పెట్టి మనం దరిదాపు ఇరవై నిమిషాల నుంచి అరగంట కావస్తుందండి. కూర అయితే దగ్గరకు అయిపోయినట్టుంది. ఒకసారి అయితే చూద్దాము. ఇదిగోండి ఒకసారి దగ్గరికి వచ్చి చూడండి, అసలు ఎంత ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా వచ్చింది. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంది కూర అయితే. చూసారా, దోసకాయ అందులో మెల్ట్ అయిపోయింది.
దోసకాయ ఏది? దోసకాయ.
కనపడదు వేసిన ఫ్లేవరా.
కనపడదు. ఫ్లేవర్ కోసమే, ఆ ఫ్లేవర్ కోసమే వేసుకుంటామండి ఇందులో. అసలు ఆ దోసకాయ ఫ్లేవర్ ఇది కలిస్తే కనుక ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట. చూసారు కదా, కూర అయితే అయిపోయింది ఇప్పుడు దగ్గరకి. ఇప్పుడైతే మనం చివరిగా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. ఫుల్ టెంప్టింగ్ అంటే టెంప్టింగ్గా ఉంది కర్రీ. ఇప్పుడైతే మనం చక్కగా తినేసేద్దామండి.
తొందరగా వండేసావుగా వంట ఫాస్ట్గా, మూడింటికల్లా.
మూడింటికంటే నేను ఇప్పుడే మొదలు పెట్టాలండి. అంటే చేయలేదు ఇప్పుడు వరకు, బద్ధకంగా అనిపించింది, చేయలేదు. ఇప్పుడు ఇదైతే తినేసిన తర్వాత పని దగ్గరకు ఒకసారి వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, పని దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏం జరిగిద్ది అక్కడ అన్నది. కాకపోతే ఇందులో చూపించండి, సంజు రాజులో చూపిస్తా, అందులో చూడండి పని ఎంతవరకు వచ్చింది అన్నది. ఓకే,
ఆ కొత్తిమీర కూడా వేసేయి కొంచెం ముందుగా.
ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది అయిపోతే నీకేమన్నా ప్రపంచానికి ఏమన్నా అసలు భలే ఉంది అసలు.
కొత్తిమీర ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అలాగా? మటన్ చూసావా? లేత నానుబర మటను.
సూపర్ అంటే సూపర్ ఎరక్కొట్టేసింది. నా తల్లోడైతే పెద్ద బాబు ఇష్టంగా కుమ్ముతాడు ఆడైతే, అద్దరిపోయింది. రండి మనమైతే కుమ్మేద్దాం కర్రీ. సూపర్ ఉంది.
కొవ్వు ఉందిగా, కొవ్వు ముక్కలు. ఆ ముక్క చుట్టూతో తెల్లగా ఉండిద్ది, అది కొవ్వే. కరకరలాడితే బాగుండిద్ది అది. అది తిను.
ఇదా
ఆ. కొవ్వు ముక్కలకే ఉండిద్ది అది.
ఇగో ఇగో చూడు,
లేతగా మెత్తగా ఉడికిపోయింది.
అదిరిపోయింది కూర.
సూపర్ ఉంది, చాలా బాగుంది. బాగుంది. దోసకాయ మటన్ సూపర్ ఉందా? కరకరలాడుతా సూపర్ ఉంది.
చిన్నబాబు దోసకాయ తిండగా.
ఇందులో దోసకాయ కూడా బాగుంది. అంటే కలిసిపోయింది,
దోసకాయ ఎక్కడ ఉంది?
కలిసిపోయింది ఇందులో.
దోసకాయ లేదుగా ఒక్క ముక్క కూడా నీకు.
ఇంకో
తెల్లడి ఏంటి నీ కొవ్వు మొక్క తింటావే? వేస్తా దా. ఇదేనా ఇదిరేనా? చిన్న నువ్వు తిని కావాలంటే వేస్తా. చారు చారు
నచ్చిందా బుడ్డి బాబుకి? మటన్ ఎలా ఉంది టేస్ట్? నానుబొర
బాగుంది, కరకరలాడుతా.
లేత మటను నానుబొర. రెండు సెట్లు అంటే రెండు సెట్లు కొట్టేయమన్నమాట. అంటే రెండు వైపులు వచ్చింది కదా నానుబొర. అది ఇది ఎక్సలెంట్గా ఉండిద్ది ఈ ముక్క.
మాటలు లేవబ్బా, టేస్ట్ అద్దరిపోయింది అసలు. తల్లుడు ఆ చారు లాగు తమ్ముడికి. సూపర్ అంటే సూపర్ ఉంది దోసకాయ మటన్. దోసకాయ ఇలా కనీ కనిపించినట్టుగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ తగిలి దీనికి మంచి టేస్ట్ వచ్చింది అనమాట. మనకు ఆ ఫీల్ కూడా బాగుండిద్ది తినడానికి. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు,
నలిగిపోతున్నాయి ఆ బైకులు.
మెత్తగా
బైకుల్లో ఉండిద్ది కాకపోతే కరకరలాడుతూ ఆ బైకులు నవ్వులుతూ ఉంటే మంచి టేస్ట్గా ఉంటాయి అవి.
అద్భుతం.
ఏ ఎగురు కలుపుకోపోయావా?
వాడు చారు కలుపుకొని తినడం అంటే ఏదైనా వాడికి ఇష్టం. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా నంచుకుని తింటాడు వాడు. ఇది బయట కదా తీసి పక్కన పెడదాం అనడానికే లేదు అసలు.
ఒక్క బైక్ కూడా రాదు, మొత్తం తినేయచ్చు ఈ మొక్కలన్నీ.
అంత బాగుంది. చింతలే అది వేసుకో కూర కావాలంటే నంచుకో ముక్కలు.
ఎప్పుడు వండేదానికంటే కూడా భలే ఉంది మటను దోసకాయ వేసి.
మొయ్యకులు బాగున్నాయి టేస్ట్.
బోన్స్ నవ్వుతుంటే మంచి టేస్ట్గా అనిపిస్తున్నాయి.
బాగా కొ- కొవ్వుగా ఉంది కూర.
మట్టి కుండలో ఉంటే ఉంటుంది, వండితే ఉంటుంది దీని టేస్ట్ అద్దరిపోద్ది అసలు. దోసకాయ మటను మంచి టేస్ట్ వచ్చింది. నాకైతే చాలా నచ్చింది కూర మాత్రం.
బాగుంది.
హ్యాపీగా తినేస్తారు ఎవరు పెట్టినా, అంత టేస్ట్ ఉంది కూర. ఇందులో ఈ కూర లేదు, మనం ఏదైనా వండితే తీసి మంచి మంచి ముక్కలు ఏరుకొని వేసుకుందాం అని అనిపించింది. ఈ కూరకు అలా ఉండదు, ప్రతిదీ తినొచ్చు. ఏది తిన్నా మంచి ఫీల్ వచ్చింది అనమాట, మంచి టేస్ట్ వచ్చింది. ఏ పీస్ వేసుకున్నా ఇట్లా ఏరుకొని వేసుకోవాల్సిన అవసరమే లేదు అసలు. చింతలు ఏంటి అయినా
ఆ, ఒక ముక్క ఒక ముక్కే.
ఇంకొకటి వేస్తా ఉన్నా.
చారులో ఇంకా బాగుంది మటన్.
అలా నీకు కావాలంటే వేసుకో. నువ్వు తినవా? మమ్మల్ని చూసి కడుపు నింపుకుంటున్నావు ఎందుకు?
తింటారా మీరు? తినండి ముందు.
అబ్బా
మీరు తింటే నా కడుపు నిండినట్టే.
ఆహా, మంచిగా ఆస్వాదించుకుంటా తినొచ్చు, అంత బాగుంది అసలు. ఈ టేస్ట్ని ఎలా వర్ణించాలో కూడా తెలియట్లే నాకు, అలా ఉంది. మామూలు మటన్లా ఉందా చింతలి?
ఉమ్,
అంటే ఇప్పుడు మనం మటన్ కర్రీ వండుకుంటాంగా.
ఆ. ఆహా, ఇది ఇది నార్మల్గా బాగుంది. మంచిగా బోన్స్ కూడా కరకరలాడుతున్నాయి.
ఇగో ఎలాంటి బోన్స్ అయితే భలే కరకరమంటాయి. సౌండ్ వస్తుందా?
పరా పరాన ఉందో.
అన్నం కావాలమ్మా?
అన్నది కుక్కరు చారేసుకొని జుర్రుకొని తింటే ఉంటదబ్బా, దీని టేస్ట్ రెట్టింపు అయిద్ది అనమాట. చారులో ఫ్రీగా అరిగిపోద్ది, ఏమి ఇబ్బంది ఉండదు, చక్కగా మంచి టేస్ట్ ఉండిద్ది చారు. అదిరింది. ఎంత నాన్ వెజ్ ఉన్నా సరే చివరిలో ఒక ముద్దైనా చారుతో తినకపోతే తిన్న కంప్లీట్ అవ్వదు అనమాట ఆ రోజు అనమాట. అంత కంపల్సరీ చారు ఉండిద్దండి. నేను నాన్ వెజ్ ఏదైనా చేస్తే కంపల్సరీ చారు చేస్తాను. ఏదైనా పులుసు కూరలు అయితే తప్ప, చికెను మటను లేదైనా ఏదైనా ఫ్రైలు అయితే కనుక కంపల్సరీ చారు ఉంటుంది మా ఇంట్లో. అద్దరిపోయింది అంతే కూర మాత్రం.
అని కాదు.
నేను ఎంత క్లీన్గా తిన్నానంటే కూర అంత అద్భుతంగా ఉంది. సూపర్ అంటే సూపర్, కుమ్మేసింది అసలు. ఫుల్గా తినేసా, చారు వేసుకుని తిన్నా, అద్దరిపోయింది, తృప్తిగా ఉంది. పొట్టలో కూడా చారు కూడా సూపర్ ఉంది. కొత్తిమీర ఎక్కువ వేసి చేశాను కదండి, మంచి ఫ్లేవర్తో సూపర్ ఉంది చారు అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకైతే ఇవాళకైతే ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మీకు నచ్చిన విధంగా మరొక వీడియోతో కలుసుకుందాం. Okay friends, bye. చిన్నీలు.
బాయ్.
ఆడొక చోట నిలబడ్డా, నువ్వేమో ఆడు వీడియో తెస్తావు.